ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, నా ధర్మం జోలికి వస్తే తోలు తీస్తా అంటూ ప్రకాష్ రాజ్కి దిమ్మ తిరిగి వార్నింగ్ ఇచ్చారు పవన్ కళ్యాణ్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్, దయచేసి ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతారు. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల లడ్డు వివాదంపై ప్రకాష్ రాజ్ గతంలో సంచలన వ్యాఖ్యలు చేశారు 2 రోజుల క్రితం. దీనిపై పవన్ కళ్యాణ్ అయితే స్పందించారు. తిరుమల లడ్డు వివాదంపై నటుడు ప్రకాష్ రాజ్ వ్యాఖ్యలను జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తప్పుపట్టారు. శ్రీవారి లడ్డు అపవిత్రంపై తాను మాట్లాడితే ప్రకాష్ రాజ్కి ఏం సంబంధమని పవన్ ప్రశ్నించారు. ప్రకాష్ రాజ్ సహచర నటుడైనా సనాతన ధర్మంపై జాగ్రత్తగా మాట్లాడమని సూచించారు. తాను ఇంకో మతాన్ని నిందించలేదని, లడ్డూను అపవిత్రం చేయొద్దని చెబితే తప్ప అని ప్రశ్నించారు. ప్రకాష్ రాజ్ అంటే గౌరవం ఉందని, తన ధర్మంపై మాట్లాడొద్దంటే ఎలా అంటూ పవన్ కళ్యాణ్ నిలదీశారు. సెక్యులరిజం అంటే రెండు మార్గాలని ప్రకాష్ రాజ్ తెలుసుకోవాలని సూచించారు. సనాతన ధర్మం అంటే తమ సెంటిమెంట్ అని, సరదాగా మాట్లాడే ముందు, వ్యాఖ్యలు చేసే ముందు 100 సార్లు ఆలోచించుకోవాలని హెచ్చరిక జారీ చేశారు. హిందూ దేవుళ్లపై వ్యంగ్యంగా మాట్లాడితే బాధ కలుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత గుడికి వెళ్లే ప్రతి హిందూ యొక్క బాధ్యత అంటూ పవన్ కళ్యాణ్ తెలిపారు. అసలు ప్రకాష్ రాజ్ ఏమన్నారని చూస్తే, గతంలో పవన్ కళ్యాణ్ సనాతన ధర్మాన్ని ఏ రూపంలో అయినా అపవిత్రం చేయడానికి ఎవరైనా చూస్తే వ్యక్తి వ్యతిరేకంగా సమిష్టిగా పోరాడాలని కోరిన ఆయన లడ్డూ ప్రసాదంపై ప్రజల నుంచి ఫిర్యాదులు అందాయని, ల్యాబ్ పరీక్షలు చేయించాలని చాలా మంది ఫిర్యాదు చేశారని పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. ఇక పవన్ కళ్యాణ్ పెట్టిన లడ్డు ఇష్యూపై ట్వీట్ను కోట్ చేస్తూ నటుడు ప్రకాష్ రాజ్ సంచలన పోస్ట్ పెట్టారు. డియర్ పవన్ కళ్యాణ్ గారు, మీరు డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్రంలో ఇది జరిగింది. దయచేసి విచారించండి, దోషులను కనుగొని కఠిన చర్యలు తీసుకోండి. కానీ మీరు ఆందోళనలు ఎందుకు వ్యాపింపజేస్తున్నారు మరియు సమస్యను జాతీయంగా ఎందుకు వదరగొడుతున్నారు? దేశంలో మనకు తగినంత మతపరమైన ఉద్రిక్తలు ఉన్నాయి అని చెప్పి ప్రకాష్ రాజ్ అయితే గనక ఈ పోస్ట్ పెట్టడం జరిగింది. దానిపైన పవన్ కళ్యాణ్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందిస్తూ లడ్డు అపవిత్రంపై తాను మాట్లాడితే ప్రకాష్ రాజ్కి ఏం సంబంధం అని ప్రశ్నించారు. తన ధర్మంపై మాట్లాడొద్దంటే ఎలా అంటూ పవన్ కళ్యాణ్ నిలదీశారు. సో లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.